Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ప్రముఖ shopping mall South India shopping mall manager press మీట్లో మాట్లాడుతూ, 1000 రూపాయలు పైబడి కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి స్పాట్ గిఫ్ట్ ఇవ్వబడుతుందని, గత 2 సంవత్సరాలుగా vizianagaram పట్టణంలో నమ్మకానికి, మన్నికకు, ఖచ్చితమైన ధరకు మారుపేరుగా పేరుగాంచిన అతిపెద్ద shopping mall South India shopping mall అని, లక్షలాది వెరైటీలు మా వద్ద ఉన్నాయని, మీ బడ్జెట్కు తగ్గ వస్త్రాలు మా వద్ద లభిస్తాయని, క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా ప్రతి గ్రాము బంగారం కొనుగోలుపై 200 రూపాయలు తగ్గింపు ఇస్తున్నామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. vizianagaram మరియు పరిసర గ్రామ ప్రజలకి అందరికీ కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యాజమాన్యం తరపున అందరికీ కూడా క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నేను, నా పక్కన వాసు గారు, మేము ఇద్దరం కూడా ఇక్కడ స్టోర్ మేనేజర్స్ కింద వర్క్ చేస్తున్నాము. ఎప్పటిలాగే ఈ సంవత్సరం కూడా మనకు విచ్చేస్తున్న కస్టమర్లందరికీ కూడా ఎప్పటిలాగే బెనిఫిట్ ఉంటుంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటేనే ఒక నమ్మకం, ఒక క్వాలిటీ, ఒక ప్రైస్, ఒక వెరైటీ, ఇవన్నీ కావాలి అని అంటే అది ఒక సౌత్ ఇండియాలోనే దొరుకుతుందని మరొకసారి ఈ ఏడాది కూడా విజయనగర పరిసర గ్రామ ప్రజలందరూ కూడా మాకు తెలియజేస్తున్నందుకు ఆనందంగా ఉంది. అందరికీ కూడా ఆ విధంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే ఎప్పటిలాగే ఈసారి కూడా లక్షలాది వెరైటీలు అన్నీ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నాయి. ముఖ్యంగా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే 125 రూపాయల నుంచి చీర స్టార్ట్ అవుతుంది. అట్లాగే 45,000 వరకు కూడా మనకి పట్టు చీర లభిస్తుంది. ఎవరికి ఏ ప్రైస్లో కావాలనుకుంటే వారికి ఆ ప్రైస్లోనే మనం ఇక్కడ ఐటమ్ అందించే స్థితిలో ఉన్నాం కనుక అందరూ దీన్ని వినియోగించుకోండి. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేసరికి పట్టు చీరలు, అలాగే గాగ్రా, లెహంగా, ఇంకా వెస్ట్రన్ వేర్ కూడా ఆడవారందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి మగవారి అందాన్ని మరింతగా ఇముడింపజేసే మెన్స్ వేర్ ఉంది. ఆల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ మీద 40% డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాం మనం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అట్లాగే థర్డ్ ఫ్లోర్లో కిడ్స్కి కూడా మన దగ్గర ఉన్నంత రేంజ్ ఎక్కడా లేదు అని మరొకసారి మీరందరూ ప్రూవ్ చేశారు కనుక లక్షలాది వెరైటీస్ అక్కడ కూడా ఉన్నాయి, వచ్చి చూడండి. మీరు ఇంత షాపింగ్ చేసిన తర్వాత మీరు ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకుండా మరింత ఆనందంగా ఉండడానికి ఈ ఏడాది మేము స్పాట్ గిఫ్ట్ అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. 1000, 2000, 3000, 5000, 10,000, 15,000, 20, అలాగా 50,000 ఆ పైన కూడా వారందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అంచేత మీ అందరికీ మరొకసారి మా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తరపున క్రిస్మస్ మరియు న్యూ ఇయర్, రాబోయే సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీరందరూ విచ్చేసి మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీకు తగిన రీతిలో, మీకు తగిన బడ్జెట్లో, మీకు కావలసిన రేంజ్లో సెలెక్షన్ చేసుకుని మీ పండుగలు హ్యాపీగా గడుపుకోవాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. Thank you.
అలాగే సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో జ్యువెలరీ సెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు ఈ పండుగ సందర్భంగా ప్రతి గ్రాముకి 200 రూపాయలు తగ్గింపు ధర ఉంది. లక్షలాది వెరైటీలు అక్కడ కూడా వెయిట్ చేస్తున్నాయి కనుక మీరందరూ విచ్చేసి మా ఈ South India shopping mall jewellery section కూడా విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళే షాపింగ్ మాల్, మెరిసే నక్షత్రం సౌత్ ఇండియా షాపింగ్ మాల్. మనసుకు నచ్చేలా నచ్చేది దొరికేలా అందరి కోరిక వస్త్రాల వేడుక సౌత్ ఇండియా షాపింగ్ మాల్, మన ఫేవరెట్ షాపింగ్ మాల్. అందరూ కలిసి ఉంటే ఆనందం అలరిస్తుంది.
కొత్త ఫ్యాషన్, కొత్త కలెక్షన్ ఎల్లప్పుడూ మీకోసమే. పెళ్ళైన పండగలైనా నచ్చినవన్నీ కొనేసే. పోలామా పోతామా.
South India Shopping Mall, the fashion icon అందరికీ.
కొత్తదనం కోరుకునే షాపింగ్ ప్రియుల కోసం సరికొత్త షాపింగ్ ప్రపంచం.
South India.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని చెలో ప్రేమని, వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కల చెలి కోకిల, నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం.
వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం, ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే, కలిసుంటే.